గత నెల రోజులుగా దేశ ప్రజలు ఎలక్షన్ ఫీవర్లో ఉండిపోయారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలపైనే అందరూ దృష్టి పెట్టారు. సినిమాల ఎంటర్టైన్మెంట్ ని మించిన స్థాయిలో అక్కడి రాజకీయ పార్టీలో నెలకొన్న పరిస్థితులు ఎంతో ఆసక్తికరంగా మారడంతో సినిమాలపై ప్రజలు దృష్టి పెట్టలేదు. దీనికి తగ్గట్టుగానే సినిమా మేకర్స్ కూడా తమ సినిమాల రిలీజ్ విషయంలో ఆచితూచి అడుగులు వేశారు. ఈ సమయంలో చిన్న సినిమాలు తప్ప ఒక రేంజ్ సినిమాలను విడుదల చేయడానికి నిర్మాతలు ఆసక్తి చూపించలేదు. మరోపక్క ఐపీఎల్ కూడా సినిమాలపై ప్రభావం చూపించింది. ఇప్పుడు ఎన్నికల వేడి తగ్గింది కాబట్టి తమ సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీర్చే పనిలో పడ్డారు నిర్మాతలు. కొన్ని సినిమాల రిలీజ్ డేట్లు ఆల్రెడీ అనౌన్స్ చేసి ఉండడంతో వాటికి సంబంధించిన ప్రమోషన్ స్పీడ్ పెంచారు. ram పూరి జగన్నాథ్ కాంబినేషన్ లో రూపొందిన Double Ismart రిలీజ్ కి సిద్ధమవుతోంది. ఈ సినిమాకి సంబంధించిన టీజర్ ను మే పదిహేనున విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు. ఎంతో కాలంగా ప్రేక్షకులు, ntr అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా Devara. మే ఇరవైన ntr పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయబోతున్నారు. అదే రోజు బాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తూ ntr తొలిసారి నటిస్తున్న Hindi cinema War two first look కూడా రిలీజ్ అవుతుందని సమాచారం. అలాగే ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో ntr చేసే సినిమాకి సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం కూడా ఉందట. అన్నింటినీ మించి pan India star Prabhas, Nag Ashwin combination లో తెరకెక్కుతున్న pan world movie Kalki two eight nine eight ఏడీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఈ నెలలోనే స్టార్ట్ చేయబోతున్నారు. అందులో భాగంగానే కొన్ని ఈవెంట్స్ ను డిఫరెంట్ గా ప్లాన్ చేసింది చిత్ర యూనిట్. సోషల్ మీడియాతో పాటు నేషనల్ మీడియాలో కూడా Kalki చిత్రానికి సంబంధించి రకరకాల ప్రమోషన్స్ ను చేయబోతున్నారు. ఫ్యాన్స్ మీట్ అనే ఓ సరికొత్త ఈవెంట్ ను ఈ సినిమా కోసం ప్లాన్ చేశారు. దీని ద్వారా ప్రేక్షకుల్లోకి సినిమా బాగా వెళ్తుందన్న నమ్మకం చిత్ర యూనిట్ కి ఉంది. చిత్రాన్ని జూన్ ఇరవైన రిలీజ్ చేస్తుండగా ఈ నెలలోనే ఫస్ట్ సింగిల్ తో పాటు మూవీ గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. వీటితో పాటు మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న కన్నప్ప చిత్రానికి ఇప్పటికే చాలా హైప్ క్రియేట్ అయింది. రకరకాల అప్డేట్స్ తో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తున్న ఈ సినిమా టీజర్ ని కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తున్నారు. ఎన్నికల హడావిడి ముగిసింది. జూన్ నాలుగుతో ఫలితాలకు సంబంధించిన జోరు కూడా ముగుస్తుంది. రాజకీయాల వేడి తగ్గుతుంది. అలాగే వాతావరణం కూడా చల్లబడుతుంది. ఇక అప్పుడు ఎలాంటి ఆటంకం ఉండదని భావిస్తున్న నిర్మాతలు తమ సినిమాలతో ప్రేక్షకుల ముందు వచ్చేందుకు రెడీ అవుతున్నారు.